ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. ఈ వీడియోలో చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ బయోచార్ అనగా ఏమిటి, వ్యవసాయ రంగంలో ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా పండ్ల మొక్కలకు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీన్ని మనము బయోచార్ అంటాం. ఓకే, మన స్థానిక భాషలో బొగ్గులు అని చెప్తాము. ఓకే, చూడండి, వృక్ష వ్యర్థాలను ఏదైతే తోటలలో లేదా వ్యవసాయ భూములలో ఉండే వృక్ష వ్యర్థాలను ఆక్సిజన్ లేని వాతావరణంలో మండించినప్పుడు మనకు ఈ బయోచార్ తయారవుతుంది, బొగ్గులు తయారవుతాయి. ఇప్పుడు ఈ వీడియోలో బయోచార్, బయో ఫర్టిలైజర్ రెండు ఉపయోగించి మొక్క పాదులో ఏ విధంగా వేసుకోవాలో చూపించడం జరుగుతుంది. నేను చాలామంది ఎవరైతే సాఫ్ట్వేర్స్ అంటే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు వీకెండ్ ఫార్మింగ్ చేస్తుంటారు, లేదంటే వాళ్ళు తక్కువ సమయంలో వచ్చి వ్యవసాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు నాకు చాలా క్వశ్చన్లు అడిగారు, సార్ మాకుండేది చాలా తక్కువ సమయం, మేము ఇదంతా ఫర్మెంటేషన్ చేసి 3 రోజులు ఫర్మెంటేషన్ చేసి బ్యాక్టీరియాను ఫర్టిలైజర్ని ఇవ్వాలంటే కొంచెం టైం సరిపోలేదని వాళ్ళ కోసం ఒక మంచి మెథడ్ అయితే కనుగొనడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దగ్గర ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ బయోచార్ను 200 లీటర్ల డ్రమ్లో వేసి, ఈ బయోచార్ను 200 లీటర్ల డ్రమ్లో వేసి ఇక్కడ చూపిస్తున్న బెల్లము, శనగపిండి, NPK బ్యాక్టీరియాతో ఎన్రిచ్ చేస్తుంది. చూడండి, ఈ బయోచార్ను 200 లీటర్ల డ్రమ్లో వేసి బెల్లము, శనగపిండి, NPK bacteria వేసి ఎన్రిచ్ చేసి దాన్ని మొక్కపాదులో వేస్తాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇవి మనకి ఎంత ఫ్లేక్స్ ఉంటే అంత మంచిది, పొడి పొడి కాకూడదు, ఎంతగా ఫ్లేక్స్ ఉంటే అంత మంచిది. ఎందుకంటే దీంట్లో బయోచార్ను బయో ఫర్టిలైజర్తో ఎన్రిచ్ చేస్తున్నాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇందులో మనము బెల్లము, మంచి బెల్లం దాంట్లో బెల్లము విడివిడిగా కలుపుకుంటాము. బెల్లము, శనగపిండి, ఇది శనగపిండి, ఇది కలుపురా. సో 2 కేజీల బెల్లము, 2 కేజీల శనగపిండి తీసుకున్నాము. దగ్గర బెల్లము నీట్గా కలిసిపోయే విధంగా ఒక టబ్బులో కలుపుకోవాలి. అదేవిధంగా శనగపిండి కూడా మనం నీట్గా వాటర్లో కలుపుకోవాలి, నీళ్ళల్లో కలిసే విధంగా బాగా కలుపు. మంచి చేయి పెట్టి పిసుకు, అంతా చేయి పెట్టి పిసుకు, కట్టితే అవసరం లేదు, శనగపిండే కదా, ఏం కాదు. అట్లను అను, బాగాను.
బెల్లం కూడా అట్లే అను, తొందరగా కరిగిపోతుంది. ఈ విధంగా నీటిలో బాగా కరిగే విధంగా చేత్తోనే నీట్గా మనము అదో అక్కడ చూపించినట్టు చేత్తోనే పిసుకుతే నీట్గా అంతా కరిగిపోతుంది. తొందరగా తొందరగా వాటర్లో కరిగిపోతుంది. ఎస్, మనం ఈ బయోచార్ ఇప్పుడు డ్రమ్లోకి తీసుకున్నాము దగ్గర. ఇప్పుడు ఈ బయోచార్ మొత్తం మునిగే వరకు మనం వాటర్ వేయాలి. ఎందుకంటే ఈ బొగ్గులో మనకేంటంటే నీటిని ఎక్కువగా పీల్చుకునే గుణం ఉంటుంది. నీటిని పీల్చుకునే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఆ బొగ్గు లెవెల్కు మనము మొత్తం శనగపిండి, బెల్లము, నీరు వేసేయాలి. ఇవి కూడా వేసేస్తారా? తీసుకో. సో శనగపిండి, నీటిలో కలిపిన శనగపిండి వేస్తున్నాము. దగ్గర దగ్గర. సో 2 కేజీల శనగపిండి, ఈ బెల్లం కరిగిన నీరు ఇది చిక్కగా పానకంలాగా అయింది చూడండి. ఈ విధంగా చేసుకుంటే తొందరగా మనకు ఈ బ్యాక్టీరియా అనేది దీనిలో డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం బయోచారు దీనిలో కలిసిపోవాలి. చాలు అంజి, చాలు, వాటర్ చాలు. దగ్గర దగ్గర ఇక్కడ చూడండి, ఒకసారి జాగ్రత్త గమనించండి. మనం కరెక్ట్గా బయోచారు వరకు వేసుకున్నాము వాటరు. చూడండి, కరెక్ట్గా వాటర్ను మొత్తం పీల్చేసుకుంది చూడండి. ఎంత నీటిని శోషించే గుణం ఉంటుందంటే ఎక్సలెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి బయోచార్లో. ఓకే రైట్, ఇప్పుడు ఎస్, ఇప్పుడు చూడండి, ఇందులో మనము ఈ 200 లీటర్ల డ్రమ్లో బయోచార్ సగం తీసుకున్నాము. 2 కేజీల బెల్లము, 2 కేజీల శనగపిండి విడివిడిగా కలిపి దీంట్లో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం ఎన్రిచ్ చేస్తాము. ఈ బయోచార్ను బయో ఫర్టిలైజర్తో ఎన్రిచ్ చేస్తున్నాము. ఇది NPK Bactria ఉంటుంది. ఇది NPK Bactria అంటే మనకు అజో బ్యాక్టీరియము, అజిటో బ్యాక్టీరియము, అజోస్పైరిలము, మైకోరైజా మొత్తం అన్నీ ఉంటాయి. ఈ బ్యాక్టీరియాను మనం ఇప్పుడు ఇందులో కలుపుతున్నాము. ఈ బ్యాక్టీరియా కన్సార్టియం ఇది. ఓకే, అది వేసి నీట్గా వేయి. ఓకే, ఎస్, ఇప్పుడు మనము నీట్గా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో బ్యాక్టీరియాకు ఎస్, ఓకే, ఎస్, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఇది బయో ఫర్టిలైజర్ ఎన్రిచ్డ్ బయోచార్. ఇందులో మనము చూడండి, ఈ బయోచార్లో మనము బెల్లము, శనగపిండి కలిపాము. అదేవిధంగా బయో ఫర్టిలైజర్స్ ఉన్నాయి. ఈ ఏవైతే బ్యాక్టీరియా ఉందో మంచి చేసే బ్యాక్టీరియా ఈ బొగ్గులోకి దూరి ఆశ్రయం పొందుతుంది. అనగా దీనికి మంచి హ్యాబిటేట్ అన్నమాట. ఎస్, ఈ బయోచార్ అనేది మనకు బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం సంతతిని పెంచుతుంది. ఇప్పుడు మనం డైరెక్ట్ దీన్ని మొక్క పాదులో వేసినప్పుడు అక్కడే బెల్లము, శనగపిండి ఉంది. ఓకే, వాటిని తింటూ మల్టిప్లై అవుతూ ఆశ్రయం పొందుతుంది. దీనివల్ల మొక్క పాదులోనే మనకు బ్యాక్టీరియా యొక్క మంచి చేసే బ్యాక్టీరియా సంతతి పెరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. బయోచార్ను మనము ఈ విధంగా ఒక గంట ఇదే విధంగా వదిలేస్తాము. ఎస్, బయోచార్ చూడండి, దీన్ని మన తోటలోనే తయారు చేసుకోవచ్చు. Very simple. Biochar అంటే ఏదైతే మన తోటలో ఉండే వృక్ష వ్యర్థాలు, పంట వ్యర్థాలను కాల్చొద్దండి. ఎట్టి పరిస్థితుల్లో వృక్ష పంట వ్యర్థాలను ఒక చోట వేసేసి లో ఆక్సిజన్లో, ఆక్సిజన్ తక్కువగా ఉండే కండిషన్లో, చాలా ఆక్సిజన్ తక్కువగా ఉండాలి. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఒక గుంత తీసి ఆ గుంతలో కాల్చుకోవాలి, బొగ్గులవుతాయి. అదేవిధంగా ఆ థర్మల్ డీకంపోజ్ అంటాం. ఒకటి ఇటువంటిదే 200 లీటర్లది ఇనుపది డ్రమ్ము తీసుకొని ఆ ఇనుప డ్రమ్ములో వేసి క్లోజ్ చేసి కింద మంట పెట్టేస్తే మనకు బయోచార్ తయారవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న బయోచార్ అనేది చూడండి, భూమిలో సాయిల్ యొక్క ఫర్టిలిటీ పెంచుతుంది. సాయిల్ స్ట్రక్చర్ కానీ, పోరోసిటీ కానీ, అంటే భూమి సారవంతం కానీ, భూమి గుల్లబారడం కానీ, భూమిలో మంచి చేసే సూక్ష్మజీవి పెంచడం కానీ, ఇటువంటి పనులన్నీ చేస్తుంది. మనం ఎందుకు ఈరోజు ఈ బయోచార్లో చూడండి, ఇప్పటికి దాదాపు కలిపి 2 గంటలు అవుతుంది. మొత్తం నీట్గా పీల్ చేసుకుంది. చూడండి, చూడండి ఎంత నీట్గా పీల్ చేసుకుందో. మొత్తం స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందంటే ఆ బెల్లము, శనగపిండి అన్నీ కలిసాయి ఇందులో. ఈ విధంగా తయారు చేసుకున్న biochar enriched with bio fertilizer, దీన్ని మనము ఏ ఎరువులైనా కలుపుకోవచ్చు, ఏ బాగా పశువుల ఎరువులైనా కలుపుకోవచ్చు, మట్టిలో కలుపుకోవచ్చు, లేదా డైరెక్ట్ దీన్ని తీసి మొక్క పాదులో వేసుకోవచ్చు. ఎందుకు ఈ మెథడ్ చేశానంటే, నేను చాలామంది మనకు వీకెండ్ ఫార్మింగ్ చేసేవాళ్ళు, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, వాళ్ళందరూ అడుగుతున్నారు, సార్ తొందరగా అయిపోయే మెథడ్ చెప్పండి, భూమి సారవంతం పెంచే మెథడు, ఫర్మెంటేషన్ చేసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది, 4-5 రోజులు పడుతుందని. వాళ్ళ కోసం మనము ఈ మెథడ్ చేశాము. ఎవరైతే అంటే వ్యవసాయం ఒక ప్యాషన్గా చేసేవాళ్ళు, మనకు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సాఫ్ట్వేర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ కానీ వేరే వృత్తిలో ఉండి వ్యవసాయం మీద మక్కువతో చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు శనివారం వచ్చేయండి ఫామ్కు. శనివారం నైట్ కలిపేసి పెట్టుకోండి. శనివారం నైట్ కలిపేసి పెట్టుకొని ఆదివారం మార్నింగే బాగా మగ్గిపోయి ఉంటుంది బయోచారు ఎన్రిచ్డ్ బయో ఫర్టిలైజర్తో. దీన్ని తీసి మొక్క పాదులో వేపించండి. అది నేను చూపిస్తాను నీట్గా. దీనివల్ల చూడండి, ఈ బయోచార్ ఏం చేస్తుందంటే మంచి చేసే సూక్ష్మజీవికి ఆశ్రయం ఇస్తుంది. ఆ బొగ్గు లోపల చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, పోర్స్ ఉంటాయి. ఈ అజిటో బ్యాక్టీరియా కానీ, మనం కలిపిన NPK bacteria ఉంది కదా, nitrogen fixing bacteria, potassium solubilising bacteria, phosphate solubilising bacteria, okay, azospirillum, rhizobium, mycorrhiza, ఇవన్నీ అందులోకి చేరుతాయి. అందులోకి చేరి ఆశ్రయం పొంది మంచి చేసే బ్యాక్టీరియా మొక్క పాదులోనే డెవలప్ అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను ఒకటి చూడండి, ఈ బయోచార్ విషయంలో నేను ఒక సింపుల్ మంచి ఒకటి చదివాను బయోచార్ గురించి చదివేటప్పుడు. చూడండి, బయోచార్ మొక్క పాదులో వేయడం వల్ల భూమిలోని దుర్వాసనను దూరం చేస్తుంది, భూమిలో ఉండే హానికారక మూలకాలను దూరం చేస్తుంది. దీన్ని మనము మన పూర్వీకులు చెప్పే ఒక పద్ధతిని దీన్ని లింక్ చేసుకోవచ్చు. మన పూర్వీకులు ఏం చెప్తున్నాడు, పెద్దలు ఏం చెప్పేవాళ్ళంటే జాగ్రత్తగా గమనించండి. ఏదన్నా మాంసము ఒక క్యారీలో తీసుకొని పోయేటప్పుడు, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి మాంసం తీసుకొని పోయేటప్పుడు ఆ మాంసం క్యారీలో బొగ్గు ముక్కలు వేసేవాళ్ళు. బొగ్గు ముక్కలుగా తీసి ఆ మాంసం క్యారీలలో వేసేవాళ్ళు. ఎందుకు వేసేవాళ్ళంటే బొగ్గుకు వాసనను గ్రహించే శక్తి ఉంది. ఆ మాంసం వాసన బయటికి రాదు. దానివల్ల ఏమైనా కుక్కలు ఎంటబడ్డం కానీ, జంతువులు దగ్గరికి రావడం కానీ జరగదు. స్మెల్ అనేది బయటికి రాదు. కాబట్టి ఇంత సైంటిఫిక్ రీజన్ ఉంది. కాబట్టి ఈ బయోచార్ ఏదైతే బొగ్గు ఉందో మనము మొక్క పాదులు వేయడం వల్ల సో శానిటైజ్ అవుతుంది మొక్క పాదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇంకొకటి ఇంకొకటి తీసుకో, ఒకటి తీసుకో.
ఓకే.
ఓకేనా? ఎస్, ఈ విధంగా తయారు చేసుకున్న బయోచార్ ఎన్రిచ్డ్ విత్ బయో ఫర్టిలైజర్ను ఒకసారి చల్లే విధానం చూపిస్తాను. ఈ విధంగా చల్లించండి. దగ్గర తీసుకోండి, చేత్తో ఒక రెండు పిడికలు మొత్తం అంతా పాదులో చల్లు. చెట్టు కింద మనము నీట్గా చల్లించాలి, ఒక చోట వేయకూడదు ఇది. అట్లా చల్లించు, చుట్టూ చల్లించు, చల్లు మొత్తం అంతా చల్లు.
త్వరగా.
ఈ పాదులో ఇక్కడ చల్లించు, చల్లుగా చల్లు, ఇక్కడంతా చల్లు, చల్లు చల్లు నీట్గా చల్లు.
చల్లు. ఓకే, ఆ పక్క చల్లుకో కొంచెం, బయటికి రావద్దు మళ్ళీ. విధంగా చల్లిచ్చిన తర్వాత దీన్ని లైట్గా భూమిలో కలిపే విధంగా కలుపుకోవాలి. ఒకసారి చూడండి, కలుపు అంతా. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నీట్గా భూమిలో ఈ విధంగా కలిపే విధంగా లైట్గా అట్లా అనుకుంటే గన మొత్తం అంతా కలిసిపోతుంది. ఆ ఫంగస్ అంతా నీట్గా డెవలప్ అవుతుంది. అంతే, వెరీ గుడ్ రా. ఆ పక్కన అంతే, ఆ పక్కన.